రామప్ప దేవాలయం 5వ భాగం. కాకతీయుల శిల్పకళ వైభవానికి ప్రతీకగా చెప్పుకునే రామప్ప ఆలయాన్ని ప్రపంచ వారసత్వ కట్టడంగా యునెస్కో గుర్తించడంతో మరోసారి ఈ ఆలయ శిల్పాలపై విశ్లేషణలు వెలువడుతున్నాయి. రామప్ప ఆలయంలో స్తంభాలు, పీఠములు, మండపం, గర్భాలయ ప్రవేశ ద్వారం, ద్వారబంధనం, మకర తోరణాలు, అర్ధమండపాలు, ప్రదక్షిణాపథం, మదనికలు, శాసన శిల్పం ఇలా ప్రతి శిల్పంలోనూ ఒక్కో ప్రత్యేకత కనిపిస్తుంది. అయితే వీటన్నిటికన్నా భిన్నమైనది రామప్ప నంది విగ్రహం. రామప్ప నంది రాజసమే వేరు. దేశంలోని పలు నిర్మాణ శైలుల్లో నంది విగ్రహాలు ఎన్నో కనిపిస్తాయి. మైసూర్ నంది, లేపాక్షి నంది, యాగంటి నంది, హొయసల నంది మొదలైనవి ఉన్నాయి. కానీ వీటన్నింటిలో రామప్ప నంది శిల్పం ప్రత్యేకమైనది. ఆ మాటకొస్తే అన్ని కాకతీయ నంది విగ్రహాలు ఇతర నిర్మాణ శైలిలో నిర్మించిన నంది విగ్రహాల కన్నా అందంగా, సహజత్వం ఉట్టిపడేలా ఉంటాయి. కాకతీయ నంది విగ్రహాలలో ఉన్న సున్నితమైన పనితనం కానీ, అలంకరణలు కానీ ఇతర చోట్ల నందులలో కనిపించవు. ప్రధానంగా హనుమకొండ 1000 స్తంభాల గుడిలోని నంది, రామప్పలోని నంది, ఈ రెండు విగ్రహాలను ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నట్లుగా చెక్కారు. వీటన్నింటిలో రామప్ప నందికి మరెన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ నంది విగ్రహాన్ని ఎదురుగా ఉండి చూసినా, మరే వైపు నుండి చూసినా అది మనన్నే చూస్తున్నట్లుగా అద్భుతంగా చెక్కారు. లే అనగానే లేచి రావడానికి సిద్ధంగా ఉన్నట్లుంటుంది ఆ నంది. నంది మీద ఉన్న వివిధ ఆభరణాలను సైతం ఎంతో మనోహరంగా చెక్కారు. ఈ విగ్రహాన్ని బసాల్ట్ అనే నల్లరాయితో నిర్మించారు. దీనిని ఇగ్నియన్ రాక్ అని కూడా అంటారు. అగ్నిపర్వతపు లావా ఘనీభవించినప్పుడు ఏర్పడినదే ఈ శిల. దీనిలో అనేక లోహ సంబంధిత ధాతువులుంటాయి. ఎక్కువ భాగం ఇనుము, గ్రానోడయారైట్ అనే మరొక రకం లోహం ఉంటాయి. ఈ శిలలో క్వార్ట్జ్ ఇంకా మైకా అనే పదార్థాలుండడం వల్ల పాలిష్తో పాటు దానికి వెలుగు పరావర్తనం చెందగల మెరుపు వస్తుంది. దీనికున్న కాఠిన్యం వల్ల అతి సూక్ష్మమైన నగిషి డిజైన్లు చెక్కడం సాధ్యపడింది. రామప్ప దేవాలయానికి సంబంధించి మరిన్ని విశేషాలు నెక్స్ట్ వీడియోలో.